అన్నయ్య వందనాలు. అతని పేరు అరుణ్ కుమార్ అట, శ్రీకాకుళం నుంచి అడుగుతున్నాడు, భరణికోట గ్రామం నుంచి. హ్యాన్స్ క్రిస్టియన్ అరెస్టెడ్ అనే సైంటిస్ట్ కరెంట్ అనేది అయస్కాంత శక్తినిస్తుంది, current produced by magnetic power అని చెప్పాడు. అలాగే మనిషిలో ఉన్న ఆత్మ కరెంటు ఉంటుంది, మనిషిలో ఉన్న ఆత్మ కరెంటు ఉంటుంది. కాబట్టి మనలో కూడా అయస్కాంత శక్తి, మ్యాగ్నెటిక్ పవర్ ఉంటుందా? ప్లీజ్ క్లారిఫికేషన్ ఇవ్వండి. క్వశ్చన్లో తప్పుంటే క్షమించండి. అయస్కాంత శక్తి అంటే ఎలాంటిది నాన్న? ఇనుమును మాత్రమే ముట్టుకుంటుంది. బంగారాన్ని తీసుకెళ్ళారు అనుకోండి, అయస్కాంతం మ్యాగ్నెట్ దగ్గర బంగారం పెట్టారు అనుకోండి, అంటుకుంటుందా? వెండి అంటుకోదు. అంటే కొన్ని లోహాలు మాత్రమే దానికి ఆకర్షింపబడతాయి. బాడీలో ఉన్నది ఏంటిది? బాడీలో ఉన్నది ఆత్మ. దానికి అయస్కాంత శక్తి ఏంటి అంటే ఇనుమును ముట్టుకునే అయస్కాంత శక్తి కాదు, ఏదో కొన్ని లోహాలను తగిలించుకునే అయస్కాంత శక్తి కాదు. యేసుప్రభు వారు వెళ్ళిపోయే ముందు ఒక మాట అన్నారు, నేను పైకెత్తబడతాను, పైకెత్తబడినప్పుడు అందరినీ నా ఎదుగు ఆకర్షించుకుంటాను అన్నాడంటే ఎలా? మాటల చేత, పనుల చేత, మంచి చేత నేను ఆకట్టుకుంటాను. ఆకర్షణ అంటే క్రియలలో ఉండేది ఆకర్షణ, మాటలలో ఉండేది ఆకర్షణ. ఏంటి, ఒక అమ్మాయి తల్లిదండ్రులు విడిచిపెట్టి ఒక అబ్బాయితో వెళ్ళిపోయిందంటే ఏంటి? వాడు మాటలు నమ్మిందనే కదా. అంతేగాని ఏదో మ్యాగ్నెటిక్ డ్రెస్ లేదంటే వాడు జోబులో మ్యాగ్నెట్ పెట్టుకుని వచ్చాడనా వెళ్ళిపోవడానికి? అలా కాదు అక్కడ అర్థం. అంటే వాడు మాటల గారడి, మనిషిని లోపరుచుకోవటం, మనుషుల్ని మాటల చేత మాయ చేయటం. అలాంటి మోసం చేసేవాళ్ళు ఎక్కువగా మాటలు అమ్ముకుని మోసం చేసేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారండి. జాగ్రత్త. ఎక్కువ మంది ప్రజలలో మాటలు అమ్ముకుని బ్రతికే వాళ్ళు ఉంటారు. అంటే ముందు మాటల చేత మిమ్మల్ని బురిడి కొట్టిస్తారు, మిమ్మల్ని నమ్మేటట్టు చేస్తారు, ఆ తర్వాత మీరు మోసపోతారు. కనుక ఎవ్వరిని నమ్మకండి. ఎవ్వరు చెప్పిన మాట అయినా అది నిజమో కాదో ముందు పరిశీలించి తెలుసుకోండి. అవునని కన్క్లూషన్కి వచ్చేయకండి. మీరు చెప్పింది రైట్ అని మీరు సర్టిఫికేట్ ఇచ్చేయకండి. అది మంచి అయినా చెడైనా, అందులో చెడు ఇంకా వేగంగా వెళ్ళిపోద్ది. ఎందుకంటే మాట దానికున్న పవర్ అలాంటిది, మాటకున్న శక్తి అది. కాబట్టి మనిషిలో ఆత్మ ఉంటుంది. ఆ ఆత్మకు ఇక్కడ ఎవరో శాస్త్రవేత్త చెప్పినట్లుగా అటువంటి ఆకర్షణ కాదు, మాటల వల్ల ఆకర్షణ, మనుషుల మధ్య ఆకర్షణ. ఒక తల్లి బిడ్డ మధ్య ఏముంటుంది? ఆకర్షణ. అమ్మను చూడగానే పిల్ల ఎవరి దగ్గర ఉండదు, అమ్మ దగ్గరే ఉంటుంది. ఏముంది వాళ్ళిద్దరి మధ్యన? అమ్మలో ఒక మ్యాగ్నెట్, ఆవిడలో ఒక మ్యాగ్నెట్ ఏమీ లేదు. వాళ్ళిద్దరి మధ్యన ఉన్న అనుబంధమే ఆకర్షణ, సంబంధం. దేవుడు పెట్టాడు అది ఆకర్షణ. కనుక జాన్సన్ గారు రాసిన ఆకర్షణ పాట ఇంకోసారి విన్నాను, అర్థమవుతుంది. ఓకేనా?